ఇది మనం జరుపుకునే కార్యక్రమం. దీనికి భగవద్గీతలో భగవంతుడు ఏం పేరు పెట్టాడంటే స్వాధ్యాయ యజ్ఞం. ఇది కూడా ఒక యజ్ఞం. అంటే యజ్ఞభావంతో పనిచేస్తే మనం పవిత్రులం, దోషరహితులం అవుతాం. అంటే యజ్ఞభావంతో ఎందుకు చేయాలంటే గాఢ నిద్రలో మనకు దేహాభిమానం ఉండదు. అలాగే జాగ్రత్త అవస్థలో దేహాభిమానం లేకుండా ఉండగలగాలంటే యజ్ఞభావంతో పని చేయాలి. దేహాభిమానం ఎంతకాలం ఉంటే అంతకాలం పునర్జన్మలు వస్తాయి, అనివార్యం, ఎవరు తప్పించలేరు, అది ఎవరు నివారించలేరు. దేహాభిమానం ఉన్నంతకాలం దేహాలు వస్తాయి, దేహబుద్ధి ఉన్నంతకాలం దేహాలు వస్తాయి, ఆత్మబుద్ధి వచ్చాక దేహం ఆగుతుంది. అయితే భగవంతుడు ఏమి చెప్పారంటే మీరు పవిత్రులు అవటానికి, అహంకారం తగ్గటానికి, కర్తృత్వ బుద్ధిని నశించటానికి యజ్ఞభావంతో ద్రవ్య యజ్ఞం, తపో యజ్ఞం, స్వాధ్యాయ యజ్ఞం అని యజ్ఞాలు, జపయజ్ఞం అని యజ్ఞాలు. యజ్ఞభావనతోటి పని చేస్తే మనకు పవిత్రత వస్తుంది, ఏకాగ్రత, బాగుపడుతుంది, యహం ఉంటుంది, పరం ఉంటుంది. నిన్న కూడా మనం యజ్ఞదాన తపస్సుల గురించి చెప్పుకున్నాం. యజ్ఞాల్లో కృష్ణుడు చాలా రకాలు చెప్పాడు. ద్రవ్య యజ్ఞం, తపో యజ్ఞం, స్వాధ్యాయ. ఇది మనం చేసుకునేది ఈ యజ్ఞం జ్ఞాన యజ్ఞం. అధ్యయనం చేయటంలో కానీ ప్రవచనం చేయటంలో కానీ అశ్రద్ధ పనికి రాదు, అజాగ్రత్త పనికి రాదు అని తైత్తిరీయ ఉపనిషత్తు. నువ్వు జాగ్రత్తగా అధ్యయనం చేయాలి, అర్థం చేసుకోవాలి. నువ్వు చెప్పగలిగితే ఇతరులకి నీ అనుభవాన్ని పంచగలగాలి. అది కూడా యజ్ఞం, జ్ఞాన యజ్ఞం. ద్రవ్య యజ్ఞం. ద్రవ్య యజ్ఞం అంటే మనం పూజ చేస్తాం, జపం చేస్తాం, హోమం చేస్తాం, అయితే సమాజానికి ఏదో సహకరిస్తాం. ఇదంతా ద్రవ్య యజ్ఞం. ఇది జ్ఞాన యజ్ఞం. అధ్యయనంలో కానీ, ఇతరులకి నీకు తెలిసిన విషయం ఇతరులకి చెప్పటంలో కానీ, నీ అనుభవాన్ని ఇతరులతో షేర్ చేసుకోవటంలో కానీ, పంచిపెట్టడంలో కానీ అజాగ్రత్త పనికి రాదు.